దుండు రాజులమ్మ.
దొండ రాజులమ్మ, క్రైస్తవురాలా మీరు? అబ్బా, మీరు చాలా గొప్ప వ్యక్తి అమ్మ. మీ పేరు రాములమ్మ. ఆ కానీ నాకు తెలిసి ఆ, మీరు మధ్యలో మతం మారారు కదా.
మేము నూకలు ఉంటే ఏదో పాస్టర్ గారికి వేస్తామండి డబ్బులు.
చర్చ్ పాస్టర్కి యాభై యాభై రూపాయలు ఇస్తుంది ఆవిడ. ఆవిడకి నిజంగా చప్పట్లు కొట్టండి ఒకసారి అందరూ.
రమ్మని పాస్టర్ గారికి పది మంది వెళ్ళిపోతాం. కానీ మన హిందూ మతానికి ఒక నలుగురు వచ్చి తుప్పలు పీకండి లేకపోతే.
ఒక్క నిమిషం, ఐదు వందలు.
అవసరం లేదు, ఏదో కనిపించి కొంత పంద ఆ రోజున ఇస్తాం, లేకపోతే లేదయ్యా.
శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. ఈ వీడియో కేవలం తెలివైన వాళ్ళు మాత్రమే చూడండి. అతి తెలివైన వాళ్ళు దయచేసి ఈ వీడియో స్కిప్ చేయండి. నిజంగా మీరు ఏమైనా కామెంట్ పెట్టాలనుకుంటే చివరిలో పెట్టండి. ఎందుకు అమ్మా, ఇది రామాలయం కదా కదా ఇది రామాలయంలో మనకు అందరము వచ్చాము ఇక్కడికి కదా. ఇప్పుడు భారతదేశంలో అన్ని మతాల వారు ఉంటారు, అన్ని కులాల వారు కూడా ఉంటారు. కానీ ఒక కులం ఇంకో కులానికి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఒక మతం ఇంకో మతానికి రెస్పెక్ట్ ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి కదా. ఇప్పుడు నేను నీకు అండి అని పిలిస్తే మీరు నాకు అండి అని పిలవాలి. నేను నీకు అన్న అని పిలిస్తే నువ్వు నాకు తమ్ముడు అని పిలవచ్చు. నేను నీకు అన్నని పిలిచినప్పుడు ఏరా నువ్వు నా ఇంట్లో పుట్టావా అమ్మా, ఏరా నువ్వు నా ఇంట్లో పుట్టావా అని అంటే అది సరైన సమాధానమా? ఆ?
సమాధానం కాదండి.
సమాధానం కాదు కదా. నేను నిన్ను అన్నాని గౌరవం పిలిచినప్పుడు నువ్వు నన్ను తమ్ముడు అని కూడా పిలవచ్చు. కానీ నువ్వు నన్ను నా ఇంట్లో పుట్టావా అని అంటే అతని మనసు ఏమవుతుందంటే గాయపడుతుంది కదా. ఇప్పుడు ఉదాహరణకి ఇది రామాలయం కదా, అక్కడ చర్చ్ కూడా ఉంది. నేను ఏ చర్చిని నేను తప్పు పట్టను, అదే విధంగా ఏ రామాలయం నేను తప్పు పట్టట్లేదు. ఇది దేవుని మందిరము పరిశుద్ధమైనది అని ఉంది ఉదాహరణకి. అర్థమైందా? చర్చిలో ఏముందంటే ఇది దేవుని మందిరం పరిశుద్ధమైనది అని ఉంది, పరిశుద్ధమైందని ఉంది. అంటే అదొకటే దేవుని, అది ఒకటే దేవుని మందిరమా? ఇప్పుడు మన హిందువుల్లో ఏం చేస్తారంటే దర్గాని కూడా మొక్కుతారు, అదే అలాగే చర్చిలోకి వెళ్ళి కూడా ఏం చేస్తారు, ప్రార్థన చేస్తారు. అలాగే గుళ్ళో కూడా వచ్చి మన వాళ్ళు ఏం చేస్తారంటే మొక్కుతారు. అంటే మన దృష్టిలో ఏంటంటే చర్చ్ అయినా పరిశుద్ధ స్థలమే, మసీద్ అయినా పరిశుద్ధ స్థలమే, అలాగే ఆలయం కూడా పరిశుద్ధ స్థలమే కదా. కానీ ఇప్పుడు కొంతమంది ఇప్పుడు అక్కడ పెట్టుకున్నారు ఇది మాత్రమే పరిశుద్ధ స్థలం అని అక్కడ చెప్తారు. అంటే నేను తెలియక అడుగుతున్నాను, ఇక్కడ ఎవరైనా అందరూ హిందువులేనా లేదంటే క్రైస్తవులు కూడా ఉన్నారా? ఉన్నారా? నిజంగానా? చాలా గొప్ప విషయం. ఎవరమ్మా? అమ్మ మీరు ఏం పేరు అమ్మా నీ పేరు?
రాజులమ్మ.
అమ్మా
రాజులమ్మ, దుండు రాజులమ్మ.
దుండ రాజులమ్మ, క్రైస్తవురాలా మీరు? అబ్బా, మీరు చాలా గొప్ప వ్యక్తి అమ్మ. ఎందుకంటే
అన్ని దేవుళ్ళు ఒకటే సారు, అన్ని దేవుళ్ళు ఒకటే.
అమ్మా సంతోషం. ఇంకెవరున్నారు క్రైస్తవులు?
ఇదిగో ఇదిగో అన్ని దేవుళ్ళు ఒకటే.
అమ్మ మీ పేరు?
అయ్యో
రాములమ్మ.
అమ్మ మీ పేరు రాములమ్మ. ఆ కానీ నాకు తెలిసి ఆ మీరు మధ్యలో మతం మారారు కదా.
అందరూ మారుతున్నారు, నేను మారాలని మారాను.
సంతోషం, అందరూ మారుతున్నారు, నేను మారాలని మారు. అంటే ఆరోగ్యం బాగలేకనా?
బాగుంది.
చెప్పండి.
ఏట
అంటే ఎందుకు మతం మారాల్సి వచ్చింది?
మారారు.
ఎందుకు ఎందుకు?
మా అందరూ మారుతున్నారు, నాను మారాలని మారాను.
సంతోషం, అందరూ మారుతున్నారు, నేను మారాలని మారావు. అంతేగాని నీకంటూ బైబిల్ తెలియదు నీకు. ఇంకెవరున్నారా క్రైస్తవులు ఇంకా? అయితే సంతోషమైన విషయం ఏంటంటే వేరే వేరే ఇప్పుడు నేను తెలంగాణలో చాలా మంది క్రైస్తవులను చూశానమ్మా. ఆంధ్రలో ఇంకా కొంతమంది, అంటే అక్కడ ఈ ఇది దిగువ వైపు కదా, ఎగువ వైపు ఏంటంటే ఆంధ్రలో కొంతమంది క్రైస్తవులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఉదాహరణకి ఒక రామాలయము లేదంటే శివాలయం ఉందనుకో, అదేదో అపవిత్ర స్థలమైనట్టు కనీసం నీడ పట్టును కూడా రారు వాళ్ళు. అర్థమైందా? ఏమైనా అంటే అక్కడ సైతాన్ ఉంది ఇలా చెప్తారు. కానీ ఇక్కడ అమ్మ వాళ్ళు ఏంటంటే ఇద్దరు క్రైస్తవులైనా కానీ వచ్చారన్నమాట. అయితే ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ఇప్పుడు చాలా మంది, ఇప్పుడు అమ్మకి అడిగాను ఎందుకు మారావనంటే గుంపులో గోవిందం అనేది ఒకటి ఉంది, నలుగురితో నారాయణ అని ఒక సామెత ఉంది కదా. నలుగురు మారుతున్నాను, వాళ్ళతో పాటు నేను ఉండాలి, అంతే మారింది కదా. అంటే నేను గమనించింది ఏంటంటే వీళ్ళు ఆ, అప్పులు పోతాయనో లేదంటే ఉన్న ఫలంగా ధనవంతులం అయిపోతామనో ఇక్కడ నేను చూసింది అని ఎవరు కూడా. ఇంకోటి ఏంటంటే వీళ్ళు మారి దశమ భాగాలు ఇస్తున్నారో లేదో నాకు తెలియదు కానీ అమ్మ మీరు దశమ భాగం ఏమైనా ఇస్తారా పాస్టర్కి?
ఏమన్నా బియ్యం నూకలు ఉంటే పట్టుకెళ్తాం సార్.
బియ్యమును నూకలును.
<laughs> ఏమన్నా బియ్యం నూకలు ఉంటే ఏదో పాస్టర్ గారికి వేస్తామండి డబ్బీలో.
పర్లేదమ్మా చెప్పు. అంటే మీకు ఏమైనా పెన్షన్ వస్తే దాంట్లో నుంచి సంవత్సరంకి ఒకసారి క్రైస్తవ క్రిస్మస్కి
పెన్షన్ అయితే పండక్కి ఐదేసి ఐదేసి వందలు ఇస్తామండి.
పెన్షన్ ఐదేసి వందల?
వాళ్ళు ఇస్తాం బాబు చందాలు.
లేదు, అంటే క్రైస్తవుల పాస్టరే మీకు ఇస్తాడు ఐదు వందలు.
మాకు ఇవ్వలేదయ్యా, మాకు ఇవ్వలేదు, మాకు ఇవ్వరు.
అంటే మీరు మీకు ఏదైనా పెన్షన్ వస్తే పాస్టర్ గారికి ఇస్తారా?
మేము అలాగే ఇవ్వమయ్యా.
ఆ సంవత్సరానికి పండగలకు,
ఇప్పుడు పండగలు వస్తాయి కదా, పండగలకి ఐదేసి వందలు ఇస్తాం.
అంటే పండగలకు ఐదు ఐదు వందల రూపాయలు అంటే నెలకు యాభై రూపాయలు చొప్పున. ఆ మీకు ఫోన్ ఉందమ్మా మీకు? ఆ నెలకి ఎంత రీఛార్జ్ చేస్తావు దానికి?
నాకు తెలియదయ్యా.
సరే, అంటే నెలకి ఒక నూట యాభై రూపాయలు రెండు వందలు వేస్తావు. అదే విధంగా చర్చ్ పాస్టర్కి యాభై యాభై రూపాయలు ఇస్తుంది ఆవిడ. ఆవిడకి నిజంగా చప్పట్లు కొట్టండి ఒకసారి అందరూ, ఒకసారి కామెంట్ చేసుకోండి. ఎందుకంటే చెప్పనా, ఇప్పుడు మీరున్నారమ్మా, మీరు ఇంత ఇంతమంది ఉన్నారు కదా, ఆవిడ ఏం చేస్తుందంటే ఒక వచ్చే దాంట్లో నుంచి నెలకి యాభై రూపాయలు తీసి చర్చ్ పాస్టర్కి ఇస్తుంది. మరి మనం ఏం చేస్తున్నాము? మరి ఏమైనా గుడికి మీరు పూజారికి ఏమైనా ఇస్తున్నారా?
లేదయ్యా, ఇవ్వలేదయ్యా, ఇవ్వలేదయ్యా, పండుగకి ఇవ్వలేదయ్యా.
ఆ పండక్కి ఏదైనా ఎప్పుడైనా సంవత్సరానికి ఒకసారి ఐదు వందలు
సంవత్సరం నీది ఏదో కలిపి కొంత పంద ఆ రోజు ఇస్తాం, లేకపోతే లేదయ్యా.
ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు.
లేదు.
ఇది మన హిందువులకి అమ్మ, మన హిందువులకి క్రైస్తవులకి ఉన్న తేడా ఏంటంటే ఎంతటి పాస్టర్ అయినా కానీ వచ్చిన విశ్వాసి నుంచి ఎందుకు ఇవ్వాలి?
వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలి సార్.
అదే మన రూల్ అది.
అది రూల్ ఏం కాదు, ఖచ్చితంగా వాళ్ళకి సందా మీకు ఐదు వందలు వెయ్యి రెండు వేలు అని వేసారంటే తప్పనిసరిగా ఇవ్వాలి.
చందాలు వేసుకుంటారు. క్రిస్మస్ క్రిస్మస్ కంపల్సరీ.
అదే ఎందుకు ఇవ్వాలి?
అయితే విషయం విషయం ఏంటంటే అండి, మన హిందూ మతానికి క్రిస్తు మతానికి పాస్టర్ గారు పాస్టర్ గారు మన పాస్టర్ పాస్టర్ గారే ఉంది బాబు, మీ ఊర్లో పది మంది రమ్మని పాస్టర్ గారు పది మంది వెళ్ళిపోతాం. కానీ మన హిందూ మతానికి ఒక నలుగురు వచ్చి తుప్పలు బేకండి, లేకపోతే ఈ తుప్పలు బేకండి, లేకపోతే పందిరేద్దామంటే మన హిందూ మతంలోని వెనక్కి వెనక్కి వెళ్ళి వాళ్ళు తప్ప ముందుకు వచ్చి వాళ్ళు లేదండి.
ఒక్క నిమిషం అయ్యా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అది
సరే, ఇప్పుడు నాకు ఒక విషయం తెలిసింది. ఇక్కడ ఈ ముగ్గేసిన అమ్మ అమ్మ ఉంది కదా, అమ్మకి ఏంటంటే ఆరోగ్యం కూడా బాగాలేదు కదా, అవునా? బాగలేదు అయినా కానీ అమ్మని వాళ్ళు వచ్చింది. కొంతమంది ఇక్కడ మీటింగ్లు పెట్టుకుని పోతారు, వెళ్ళేటప్పుడు ఏమంటారంటే సరిగ్గా నూకలేదు, లేదంటే బూజు ఉంది అంటారు. మరి బూజుంది, మరి ఇంట్లో అంటే గుళ్ళో దేవుడు బాగుంటే నా ఇల్లు బాగుంటుందనే ఆలోచన ఎందుకు రావట్లేదు? నిజం చెప్పాలంటే గుడి ఎక్కడైతే బాగుంటుందో అందులో ఉండే పని చేసే వాళ్ళు, అది బ్రాహ్మణుడి నుంచి పని చేసే వాళ్ళు ఎవరైనా కానీ ఆ పక్కన పరిచర్య అంటారు కదా, అంటే ఏదైనా ఊడవడం కానీ, వాళ్ళందరూ బాగుంటేనే వాళ్ళ ఇల్లు బాగుంటుంది, వాళ్ళ ఇంట్లో సుఖ సంతోషాలు కూడా ఉంటాయి. అర్థమైందమ్మా? ఎందుకు ఎందుకనంటే ఇప్పుడు అమ్మ అమ్మ వాళ్ళు వచ్చారు, ఎందుకు వచ్చారు అని అంటే ఒకవేళ దుప్పట్లు కానీ ఏదైనా ఇస్తే తీసుకొని వెళ్ళిపోతారు అంతే. అర్థమైందమ్మా? ఆ కానీ ఇదే విషయం ఇప్పుడు ఆ పాస్టర్ గారు మీకు ఎప్పుడైనా అన్నారమ్మా మరి ఆ ఏదైనా ఎప్పుడైనా వాళ్ళు ఇస్తే ఏదైనా తీసుకోవద్దు ఏం మీకు అనలేదు? ఏమనలేదు. ఎందు ఎందుకనంటే ఇక్కడ అవసరం ఏంటంటే చాలా మంది బీద బీదగా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఉండే క్రైస్తవులు వేరు, అదే విధంగా అటు హైదరాబాదు లేదంటే అటు భీమవరం కానీ అటు అక్కడ ఉండే క్రైస్తవులు వేరు. అక్కడ అక్కడ ఏంటంటే నిజంగానే ఎవరు కూడా మా గుళ్ళోకి రారు. ఇక్కడ ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో మతం మారడం దేనికోసం అని అంటే ఒకరు సహాయం చేస్తారు, లేదంటే ఒకరు ఒకరుతో పాటు ఉంటే మనకు వారితో పాటు ఏమైనా వస్తుంది అనే ఆశనే. ఎగ్జాంపుల్ కొంత ఒక నిన్న ఒకరికి అడిగానమ్మా, మీరు ఎందుకు మీరు మతం మారారు అని అంటే వారు ఒకటే చెప్పారు, నా పిల్లలకి ఫ్రీగా చదివిస్తున్నారు కాబట్టి నేను మతం మారాను అంతే. అంతకు మించి ఇంకా నాకు బైబిల్ అంటే తెలీదు, పాస్టర్ గారు అంటే తెలీదు. అసలు పాస్టర్ గారికి ఎప్పుడో ఒకప్పుడు ఇలాగే క్రిస్మస్కో లేదంటే ఈస్టర్కో కొంత డబ్బులు ఇస్తాను, కానీ మీరు అంటున్నట్టుగా నెల నెల నేను ఒక వెయ్యి రూపాయలు ఐదు వేలు సంపాదిస్తే ఐదు వందలు నిలవట్లేదు అని చెప్పింది. అంటే ఏంటంటే ఇలాంటి ట్రైబల్ ఏరియాల్లో ఎందుకు మత మార్పిడి జరుగుతుంది అని అంటే మీరు కూడా చూస్తున్న వాళ్ళకి అర్థమైందని అనుకుంటా. సేవ అనేది ఇక్కడ విస్తృతంగా వాళ్ళది క్రైస్తవ మిషనరీ అనేది జరుగుతున్నాయి కాబట్టి చాలా మంది మతాలు మారుతున్నారు. కానీ నిజంగానే క్రీస్తు కోసము లేదంటే పరలోకం పోతాము అనేది మాత్రం ఎవ్వరి దృష్టిలో లేదు. ఇప్పుడు మీరు ఎలాంటి కామెంట్ అయినా పెట్టుకోవచ్చు. అదమ్మా ఏంటంటే మనం కూడా ఏం చేయలేనంటే మన గుడికి మీరు మీరు అనుకుంటారు నేను చేయడం వల్ల ఏమవుతుందా అని చెప్పేసి. మీరు గుడికి ఏదైనా చేయడం వల్ల అంటే మీకు డబ్బులేని కాదు నేను చెప్పేది, ఏదైనా సేవ కావచ్చు, ఒక బూజు దులపడము లేదంటే మీకు ఒక శుభ్రం చేసుకోవడం చేసుకోవడం చేసుకుంటే ఏమవుతుందంటే మొదటిది మీ శరీరానికి వ్యాయామంలా అవుతుంది, రెండవది ఈ ఆశీర్వాదం అనేది మీ కుటుంబానికి మొత్తం వస్తుంది. అర్థమైందమ్మా? ఇప్పుడు కొంతమంది డబ్బులు ఇయ్యని ఇయ్యలేని వాళ్ళు కూడా చర్చిలో ఏం చేస్తారంటే పరిచర్య అని చెప్పేసి మొత్తం శుభ్రం చేస్తారు. చేస్తారా చేయరమ్మా? ఆ అంతే అంతేకాకుండా అన్న అన్నం ఏం ఎప్పుడైనా పెట్టినప్పుడు వాళ్ళు శుభ్ర గిన్నెలు శుభ్రం చేయడం కానీ అవన్నీ చేస్తారా చేయరా?
అన్ని అన్ని పనులు మనం చెయ్యమయ్యా.
అంటే వేరే వాళ్ళు చేస్తారా?
వేరే వాళ్ళు చేస్తారు. ఆయ్.
కనీసం కానుక ఇవ్వలేని వాళ్ళు కూడా అది ఖచ్చితంగా చేస్తారమ్మా. అర్థమైందా? కాబట్టి మనం కొంచెం మారాలి. అదే విధంగా వీడియో చూస్తున్న వాళ్ళు కూడా అసలు మీ ఏరియాలో మనము గుడిని ఎంత పట్టించుకుంటున్నాము? ఎందుకంటే గుడి అనేది ఒకప్పుడు ఒక ఆధ్యాత్మిక కేంద్రము, దాంతోపాటు ఒక జ్ఞానాన్ని బోధించే కేంద్రము. అది అలాంటిది ఇప్పుడు ఎలా అవుతుంది అనేది మీరు ఖచ్చితంగా ఒకసారి చూసుకొని ప్రతి ఒక్కరు కూడా మన గుళ్ళని మనము కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. ఒకసారి కంపేర్ చేసుకోండి, అసలు క్రైస్తవులు ఎలా ఉన్నారు, మన హిందువులు ఎలా ఉన్నారని ఒకసారి కంపేర్ చేసుకున్న తర్వాత కింద కామెంట్ చేయండి. అమ్మ మీరు చక్కగా చక్కగా విన్నందుకు గాను అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.